Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ తినే వాళ్ళకి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చికెన్ అంటే ఇష్టం లేని ఎవరుంటారు చెప్పండి. అది కూడా చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ అందులోనూ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. డైలీ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఇబ్బందే, అది కూడా రోజు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలన్నా ఇబ్బందే కదండి. అలా కాకుండా ఒక్కసారి ఈ చికెన్ పచ్చడిని ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో చక్కగా అలా రెండు ముక్కలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్గా ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి మూడు దాల్చిన చెక్కర ముక్కల్ని వేసుకోవాలి. నాలుగు లవంగ మొగ్గల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నాలుగు యాలకులను కూడా వేసుకుని వీటిని దోరగా లైట్గా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా చక్కగా డ్రై రోస్ట్ అవుతూ ఉండగానే ఇందులోనికి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలి.
ధనియాలను.
ఇవి చక్కగా ఇలా ఫ్రై అవుతూ ఉండగానే ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర చక్కగా ఇలా వేసేసుకుని వీటన్నిటిని మంచిగా దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎక్కడ అడుగంటకూడదు, అలా అని లైట్గా ఫ్రై చేయకూడదండి. మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసి దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్ని తీసుకుని ఇలా చక్కగా వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజ్ ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ చికెన్ అనమాట. సో ఇదంతా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఇలా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని ఇందులోకి యాడ్ చేసి ఒకసారి ఇదంతా కలిపేసేసుకోండి. ఇలా చక్కగా ఉప్పు పసుపు మంచిగా ఇలా పట్టించేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత చక్కగా ఒకసారి ఇదంతా ఇక్కడ కలిపేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే కొంచెం అడుగు పట్టేసినట్టు ఉంటుంది, ఏం పర్వాలేదండి. చక్కగా దీనిలోకి మూత పెట్టేసినట్లయితే దీనిలో వాటర్ అనేది ఊరుతాయి. ఒక్క చుక్క కూడా వాటరే యూజ్ చేయనేకూడదు. ఇలా చక్కగా దీనిలోనే చికెన్లో వాటర్ అనేది ఊరుతాయి కదా, ఆ వాటర్తోనే ఈ పీస్ అనేది నిదానంగా చక్కగా ఉడికించేసేయాలి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టి నిదానంగా ఇలా ఉడికించేసినట్లయితే దీనిలో వాటర్ అనేది ఊరుతాయి కదా. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వాటర్ చక్కగా ఎలా వచ్చాయో. వీటితోనే మంచిగా ఈ చికెన్ అనేది ఉడికించేసేయాలి. ఇలానే మధ్య మధ్యలో రెండు మూడు సార్లు చెక్ చేసుకుంటూ ఒకసారి ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని నిదానంగా ఉడికించాలి. ఈ వాటర్ అనేది మొత్తం కంప్లీట్గా ఇనికిపోవాలి, అప్పటిదాకా ఇలానే ఉడికించాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా ఇనికిపోయాయి, వాటర్ ఏమీ లేవన్నమాట. అప్పటిదాకా ఇలానే ఉడికించేసి దీన్ని తీసేసి పక్కన పెట్టుకుని మరొక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులోనికి రెండు వందల గ్రాముల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఇది మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ బాగా గట్టిగా ఉండకూడదు. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఇది మంచిగా ఫ్రెష్గా తీసుకున్నది మాత్రమే యూజ్ చేయండి. ఇది మిక్స్ చేసేటప్పుడు ఒక్క చుక్క కూడా వాటర్ని యూజ్ చేయకుండా గట్టిగా ఇలా చక్కగా ఫ్రెష్గా తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా వేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ యూజ్ చేయకూడదు. వాటర్ యూజ్ చేసినట్లయితే ఎక్కువ రోజు నిల్వ ఉండే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. సో వాటర్ని ఏమి యూజ్ చేయకుండా చక్కగా ఇలా ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుని ఇది పచ్చి వాసన పోయేంత వరకు కంప్లీట్గా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేసుకోండి. ఇందులోనికి ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కంప్లీట్గా ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇది కంప్లీట్గా కలిపిన తర్వాత నేను ముందుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపాను కాబట్టి నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక సరిపోకపోతే కొంచెం అటు ఇటుగా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసేసుకోండి. ఉప్పు, కారం అండ్ మసాలా పౌడర్ మొత్తం ఇలా చక్కగా వీటన్నిటికీ పట్టేలాగా ఈ విధంగా కలిపేసి కంప్లీట్గా దీనిలో హీట్ తగ్గిపోవాలి. తగ్గిపోయిన తర్వాత ఈ లెమన్ జ్యూస్ని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఈ వాట్ అదే జ్యూస్ లాగా చేసేసుకుని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మీరు కనుక మీడియం సైజు కానీ లేదా చిన్న నిమ్మకాయలు కానీ తీసుకున్నట్లయితే రెండు నిమ్మకాయలను తీసుకుని ఇలా జ్యూస్ లాగా చేసుకుని దీనిలోకి అయితే వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. అప్పుడే పులుపు అనేది చక్కగా పడుతుందన్నమాట. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసేసుకుని అప్పటికప్పుడు తినే కన్నా సెకండ్ డే చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక నెల రెండు నెలలు చక్కగా బయట పెట్టేసుకున్నా కానీ ఇలానే పచ్చడి అనేది అస్సలు పాడవదనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే. సో చక్కగా ఇలానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నారంటే రోజు చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతాయి. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచిగా కలర్ఫుల్గా సెకండ్ డేకి చక్కగా ఇలా మంచిగా వచ్చిందో. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నట్లయితే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఆయిల్ సరిపోలేదు అనుకుంటే కనుక రెండు మూడు టేబుల్ స్పూన్లు హీట్ చేసి మరీ అయినా వేసుకోవచ్చు.